Everyone, welcome to my classroom once again, Sravanthi's classroom. Andhra Pradesh Teacher Eligibility Test two thousand twenty-four Mathematics లో ఈరోజు topic lines and angles part three. మనం ప్రీవియస్ రెండు వీడియోస్లో types of lines, types of angles కూడా నేర్చుకున్నాము. రకరకాలుగా మెజర్మెంట్స్ అంటే angle మెజర్మెంట్ని బట్టి కొన్ని, వాల్యూస్ని బట్టి కొన్ని, సిచ్యువేషన్స్ని బట్టి కొన్ని నేర్చుకున్నాం. Types of angles, types of lines కూడా. సో ఈ పార్ట్లో ఇలాంటి ఈ వీడియోలో మనం నేర్చుకోబోయేది ఏంటి, ఒక రెండు లైన్స్ ఉన్నాయి. ఈ రెండు లైన్స్ని ఒక తిర్యగ్రేఖ లేదా ఒక ట్రాన్స్వర్సల్ లైన్ అనేది దీన్ని ఇంటర్సెక్ట్ చేసింది అనుకుంటున్నాం. సో ఈ లైన్కి వచ్చేసి ఎల్ అని, దీనికి ఎం అని, దీనికి ఏమో పి అని పేర్లు పెట్టుకున్నాం. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే మనం ఇందులో ఎన్ని రకాల యాంగిల్స్ అంటే ఇప్పుడు ఈ ట్రాన్స్వర్సల్ లైను రెండు చోట్ల ఇంటర్సెక్ట్ చేసింది లైన్స్ని, ఎల్ని ఒక ఎల్ని ఒక చోట, ఎంని ఒక చోట ఇంటర్సెక్ట్ చేసింది. ఇంటర్సెక్ట్ చేసిన ప్రతి చోట కూడా నాలుగు యాంగిల్స్ని అది ఫామ్ చేసింది. ఓకే, సో ఇందులో ఇది ఫామ్ చేసిన ఈ యాంగిల్స్కి నేమ్స్ ఉన్నాయి. ఈ కండిషన్స్ని బట్టే మనం ఈ లైన్స్ అండ్ యాంగిల్స్లో కొన్ని సమ్స్ని మనం చేయబోతున్నాం. ఓకేనా? సో ఈ ఏంటి పేర్లు చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇక్కడ కొన్ని యాంగిల్స్ని ఇది ఫామ్ చేసింది, ఫోర్ యాంగిల్స్ని ఒక ఆర్డర్లో మనం రాసుకుందాం. One angle, two angle, three and angle four అనుకున్నాం. ఓకే, నెక్స్ట్ ఇది angle ఫైవ్. ఇక్కడ నాలుగు యాంగిల్స్ని ఫామ్ చేసింది, five, six, seven and eight. మొత్తం టోటల్గా ఎయిట్ యాంగిల్స్ని ఆ ట్రాన్స్వర్సల్ లైన్ ఆ రెండు లైన్స్ దగ్గర ఫామ్ చేసింది. ఓకే, ఇందులో ఒక్కొక్క పేర్ ఆఫ్ యాంగిల్కి ఒక్కొక్క పేరు పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకోవాలో చెప్తాను నేను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే పిక్చర్ నేను మళ్ళీ గీస్తున్నా. ఇక్కడ ఇంటర్సెక్ట్ చేసింది కదా, ఇక్కడ ఈ లోపల యాంగిల్స్ ఏంటి, టూ, త్రీ, ఫైవ్, ఎయిట్. ఈ four angles, angle two, angle three, angle five, angle eight, ఈ నాలుగు కూడా లోపల ఉన్నాయి కదా, లోపల యాంగిల్స్. సో అందుకని వీటిని ఏమంటారంటే ఇంటీరియర్ యాంగిల్స్ అంటారు. తెలుగులో అంతర కోణాలు. ఓకే, సో చూడండి మళ్ళీ ఇవే లైన్స్, ఇదే ట్రాన్స్వర్సల్ లైను. బయట ఉన్న యాంగిల్స్ ఏంటి? వన్, ఫోర్, సిక్స్, సెవెన్. వీటిని ఏమంటున్నాము? బయట యాంగిల్స్ అంటున్నాం. So angle one, angle four, angle seven, angle six, ఇవన్నీ ఏంటంటే ఎక్స్టీరియర్ యాంగిల్స్. బయట ఉన్న యాంగిల్స్నేమో ఎక్స్టీరియర్ యాంగిల్స్ అంటున్నాము, లోపల ఉన్న యాంగిల్స్నేమో ఇంటీరియర్ యాంగిల్స్ అంటున్నాము. ఓకే, నెక్స్ట్ అంటే బాహ్య కోణాలు. ఓకే, ఇప్పుడు సేమ్ మళ్ళీ లైన్స్ గీస్తున్నాను చూడండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని అస్తమాను గీస్తున్నాను. అక్కడే చెప్పేయచ్చు అదే పిక్చర్లో మీకు ఈ రెండు ఇలాగ, ఈ రెండు ఇలాగ, ఈ రెండు ఇలాగని, కానీ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది ఇది. మీరు ఇంటర్నెట్లో వెతికినా కూడా ఇలాగే కలర్స్ కలర్స్ కలర్ఫుల్గా చేసి చూపిస్తాడు. మీరు ఎన్నిసార్లు చూసినా కొంచెం ఎంత వద్దనుకున్నా కన్ఫ్యూజింగ్గానే ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఒకే వైపున ఒకే డైరెక్షన్లో ఉన్న యాంగిల్స్ని చూడండి. వన్ ఫైవ్ ఒకే సైడ్ పైన ఉన్నాయి లైన్కి వన్ ఫైవ్. అలాగే ఒకే డైరెక్షన్లో లైన్ కింద టూ సిక్స్. ఓకే, అలాగే four eight, four eight. Next three seven, three seven. చూడండి, అంటే ఇవి ఒకే కలర్లో ఉన్న యాంగిల్స్ని అబ్జర్వ్ చేయండి. One angle one, angle five. Okay, green కలర్లో ఉన్నాయేంటి? Angle three, angle seven. Pink కలర్లో ఉన్నవి angle ఫోర్, angle ఎయిట్. బ్లూలో ఉన్నవి angle టూ, angle సిక్స్. ఈ నాలుగు పెయిర్స్ని ఈ నాలుగు పెయిర్స్ని కూడా ఏమంటారంటే కరెస్పాండింగ్, అంటే ఈ రెండు కరెస్పాండింగ్, ఈ రెండు కరెస్పాండింగ్, ఈ రెండు కరెస్పాండింగ్, ఈ రెండు కరెస్పాండింగ్, ఇవి కరెస్పాండింగ్ యాంగిల్స్ అంటే సదృశ్య కోణాలు. ఓకేనా? అర్థమైందా? చూడండి మళ్ళీ లైన్ గీస్తున్నా.
ఇది ట్రాన్స్వర్సల్ లైన్లో ఇక్కడ two eight two eight three five ఈ సెట్ అంటే angle three angle five angle eight angle two వీటిని ఏమంటారు అని అంటే ఆల్టర్నేట్ ఇంటీరియర్. ఆల్టర్నేట్ ఇంటీరియర్ అంటే ఏకాంతర కోణాలు. మరి ఆల్టర్నేట్ ఇంటీరియర్ ఉన్నాయి అంటే ఆల్టర్నేట్ ఎక్స్టీరియర్ కూడా ఉన్నట్టే కదా కదా సో ఆల్టర్నేట్ ఎక్స్టీరియర్ ఏంటి? వన్ సెవెన్, ఇది one seven. Okay, and four six, ఈ రెండింటింటే angle four angle six alternate exterior, అలాగే angle one angle seven alternate exterior alternate exterior అంటే ఏక బాహ్య కోణాలు. ఓకే, నెక్స్ట్ ఇందులో మళ్ళీ ఇవి వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ తెలుసు కదా మీకు. వర్టికల్లీ ఆపోజిట్ అంటే ఈ రెండు ఈ రెండు వర్టికల్, ఈ రెండు వర్టికల్ ఆపోజిట్, ఈ రెండు వర్టికల్ ఆపోజిట్, ఈ రెండు వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అన్నమాట. అందులో మళ్ళీ ఈ రెండు సప్లిమెంటరీ యాంగిల్స్, ఎందుకంటే ఒకే స్ట్రైట్ లైన్ మీద ఉన్న ఒక సేమ్ కామన్ సైడ్ ఉన్న రెండు యాంగిల్స్ కాబట్టి ఈ రెండు సప్లిమెంటరీ, ఈ రెండు సప్లిమెంటరీ, ఈ రెండు సప్లిమెంటరీ, ఈ రెండు సప్లిమెంటరీ, ఈ రెండు కాంప్లిమెంటరీ, ఈ రెండు కాంప్లిమెంటరీ యాంగిల్స్. సప్లిమెంటరీ అంటే the sum of two angles is equal to one eighty degrees. Complementary అంటే the sum of two angles is equal to ninety degrees. Okay, so ఈ కండిషన్ని గుర్తుపెట్టుకోండి. సరే, ఇది టూ నార్మల్ లైన్స్లో ఉన్న ట్రాన్స్వర్సల్ లైన్లో ఉన్న కొన్ని రకాలైన యాంగిల్స్ని మనం నేర్చుకున్నాం. ఇదే ట్రాన్స్వర్సల్ లైను ప్యారలల్ లైన్స్ గుండా గనక పాస్ అయితే, ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా సో కాల్డ్ ఈ interior angles, exterior angles, corresponding angles, alternate interior, alternate exterior. Okay, ఇవి ఈక్వల్ అవుతాయి. అంటే for example so same angles one two three four five six seven eight. ఇందులో కరస్పాండింగ్ యాంగిల్స్ ఉన్నాయి చూసారా, వన్ ఫైవ్ అంటే ఈ one five equal, angle three is equal to seven, angle four is equal to eight, angle two is equal to six అవుతాయి అన్నమాట. అంటే కరస్పాండింగ్ యాంగిల్స్ are equal. అలాగే ఏకాంతర కోణాలు సమానం, అంటే alternate interior angles are equal. అలాగే ఆల్టర్నేట్ ఎక్స్టీరియర్ యాంగిల్స్ అంటే angle three is equal to angle five, angle eight is equal to angle two. అలాగే ఆల్టర్నేట్ ఎక్స్టీరియర్ యాంగిల్స్ కూడా సమానం. ఓకేనా? అలాగే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ are ఎలాగో ఈక్వల్, సప్లిమెంటరీ యాంగిల్స్ ఉంటాయి. సో ఇవన్నీ మైండ్లో పెట్టుకొని సమ్స్ మనం చేయబోతున్నాం అనమాట. అర్థమైందా? సో ఈ నేమ్స్ కొంచెం కన్ఫ్యూ ఏం కన్ఫ్యూజింగ్ ఏం లేదు, కానీ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇవి గుర్తుపెట్టుకుంటే కనుక మీరు దీని మీద ఇచ్చే కొన్ని సమ్స్ని మీరు కొన్ని ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయగలుగుతారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు ప్యారలల్ లైన్స్ ఉన్నాయి. ఈ ప్యారలల్ లైన్స్ని ఒక ట్రాన్స్వర్సల్ లైను కట్ చేస్తుంది. ఓకే, సో ఇక్కడ ఇక్కడ ఒక angle ఇచ్చాడు, ఇక్కడ ఒక angle ఇచ్చాడు. సో ఈ angle వచ్చేసి ఫోర్టీన్ ఎక్స్ మైనస్ వన్ అంట. ఓకే, అలాగే ఈ angle వచ్చేసి twelve x plus seventeen. Then find x అంటున్నాడు. Okay, find x, x is equal to ఎంత? ఇక్కడ ఈ రెండు alternate exterior angles. So parallel లైన్ని ఒక ట్రాన్స్వర్సల్ లైన్ కనుక ఇంటర్సెక్ట్ చేస్తుంటే alternate exterior angles are equal. So therefore fourteen x minus one is equal to twelve x plus seven seventeen sorry. So Two x is equal to eighteen, x is equal to nine degrees. So x value వచ్చేసి నైన్. సో ఇలాంటి కండిషన్స్లో మనం దీన్ని కనుక సాల్వ్ చేయాలంటే కనుక ఈ యాంగిల్స్, ఈ టైప్స్ ఆఫ్ యాంగిల్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏ రెండు ఈక్వల్, ఏ రెండు అన్ఈక్వల్, ఏ రెండు సప్లిమెంటరీ, ఏ రెండు కలిపితే కాంప్లిమెంటరీ అవుతుంది, vertically opposite angles are equal, ఇలాంటి కండిషన్స్ అన్నీ మనం గుర్తుపెట్టుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఈజీగా సాల్వ్ చేయగలుగుతాం. ఓకేనా? I hope you understand and I hope you like it. If you really like it, please like, share, subscribe and keep on watching my channel and keep on following my channel. Thank you. Bye bye.